హాయ్ రా, గుడ్ మార్నింగ్.
హాయ్ బావా, good morning. Hi friends, good morning అందరికీ. Welcome to my channel Swapna Krishna vlogs. ఇప్పుడైతే జొన్న రొట్టె చేస్తున్నా.
కాలేవా రొట్టెలు?
ఇంకొక రొట్టె చేస్తే అయిపోతుంది బావా.
ఓకే, ఏం కూర చేసిరా?
పప్పు అయింది, చేసినాము. అన్నం అయింది, పప్పు అయింది, రొట్టెలు అయితే ఒకటి వేయడం కంప్లీట్ అవుతుంది.
ఓకే, పిల్లలకి పిల్లల కోసం ఏం చేసినావు?
పప్పు
తింటారా పప్పు? జ్వరాలు వచ్చినాయి కదా వాళ్ళకి, జ్వరాలు ఉన్నాయి కదా.
తింటే తినబెడతా, లేదంటే ఇంకేమైనా చేస్తా.
ఓకే, పప్పు తినకపోతే ఇంకేదైనా చేస్తావు అన్నట్టు. ఎన్ని రోజులు ఈ రోజుకి పిల్లలకి జ్వరాలు వచ్చి? ఫోర్ డేస్ అవుతుంది కదా. ఏ రోజు నుంచి? ఆదివారం రోజు నుంచా?
శనివారం రోజు,
శనివారం రోజు నుంచా? శనివారము, ఆదివారం, సోమవారం, మంగళ, ఈరోజు బుధవారం.
మంగళ బుధవారం, ఫైవ్ ఫైవ్ డేస్.
ఐదు రోజులు ఆ పిల్లలకి జ్వరాలు వచ్చి రెండు సార్లు హాస్పిటల్కి చూపించినాం.
అవును,
ఈరోజు కొంచెం నయంగా ఉర్రు కొద్దిగా.
కొంచెం నయం గురు. ఇంకా జ్వరం వచ్చినందుకైతే జ్వరం వచ్చినందుకు చాలా వీక్ అయ్యారు పిల్లలు.
ఈరోజు కంప్లీట్గా తగ్గితే రేపు స్కూల్కి వెళ్తారు. చాలా వీక్ అయ్యారు కదా పిల్లలు. ఫైవ్ డేస్ జ్వరం ఉందంటే ఎట్లుంటుంది ఇంకా పిల్లలకి.
అవును, ఎప్పుడు రాలే అసలు పిల్లలకి ఇన్ని రోజులు.
ఇంతగానో జ్వరం ఎప్పుడు చూడలే నేను కూడా. వచ్చిన వన్ డేలోనే తక్కువ అవుతుండే, తగ్గుతుండే.
అవును
ఈసారి హాస్పిటల్కి చూపించినా ఫైవ్ డేస్ వరకు కంటిన్యూ అయింది.
అవును, నిక్కీ పూర్తి స్థాయిలో మంచిగా అయ్యిండు, కానీ వరు ఇంకా కొంచెం ఉంది.
వరకు కొద్దిగా లైట్గా ఉన్నట్టుంది కొద్దిగా. ఇప్పుడు కూడా లైట్గా వేడిగా ఉంది బాడీ చూస్తే.
అవును,
అంటే మెడిసిన్స్ ఉన్నాయి కదా, తగ్గుతుందేమో. ఈరోజు తగ్గితే రేపటి నుంచి స్కూల్కి వెళ్ళిపోతారు.
ఈ రోజుకే ఉన్నాయి గోళీలు, ఈ రోజుకే ఉన్నాయి.
ఈరోజుకే ఉన్నాయా మందులు కూడా? సరే, ఈరోజు తగ్గకపోతే మళ్ళీ చూపించాలి మరి.
అవును,
ఈరోజు చేనుకి వెళ్ళాలి, మొక్కజొన్న చేనుకి యూరియా వేయాలి.
సరే పో.
పిల్లల్ని కూడా తీసుకుపోదాం, అట్లా సరదాగా కొద్దిసేపు ఆడుకుంటారేమో.
కానీ ఎండకు తిరిగి
ఎందుకంటే నిన్న మొన్న జ్వరాలతోటి చాలా ఇబ్బంది పడుకుంటూ ఇంట్లోనే ఉన్నారు. ఈరోజు కొద్దిగా కొద్దిగా నయంగా ఉంటారు కాబట్టి అటు పోయి ఇటు వస్తే అయిపోతుంది.
కానీ ఎండకు తిరగకుండా షెడ్ లోపలనే ఉంచాలి పిల్లలని.
చేను దగ్గర ఒక వన్ షెడ్ దగ్గరనే ఉంచాలి, ఎండకు తిప్పొద్దు. మనకు ఒక వన్ అవర్ పని ఉంటుంది, పని కంప్లీట్ చేసుకొని ఇంటికి వచ్చేస్తే అయిపోతుంది.
అంతే, మందేయడమే కాబట్టి తొందర అయిపోతుంది.
చేనుకి మందేసి ఇంటికి తొందర మందేసి ఇంటికి రావాలంతే. పాలిగినా కదా తాగిరా పిల్లలు?
పాలు తాపిన ఇంకా కొద్దిసేపు ఆడుకుంటారు బయట.
సరే, ఓకే. ఇప్పుడైతే చేను దగ్గరికి అయితే వెళ్తున్నాము పిల్లలు మేము అందరము. పిల్లలకైతే జ్వరాలు కొద్దిగా తగ్గినాయి. ఎట్లుందన్న, బాగుందా ఇప్పుడు?
బాగుంది.
కొంచెం తగ్గినట్లు అనిపిస్తుందా? వారు దగ్గుందా లైట్గా?
అవును డాడీ.
సరే, ఈరోజు కంప్లీట్గా తగ్గితే రేపటి నుంచి స్కూల్కి వెళ్ళాలమ్మా, సరేనా నాన్న?
సరే.
పండి చేనుకోదాం పండి, మళ్ళీ తొందర వద్దాం అప్పటి వరకు అలా.
సరే.
టిఫిన్ బాక్సులు అయినా పెట్టుకురా ఆటోలు? సరే దానా. స్వప్న విజయ్ ఇద్దరైతే మొక్క చేనుకు మందేస్తున్నారు, నేనైతే వాటర్ కడుతున్నా.
అయిపోయింది ఆ లైన్లు.
ఇక్కడ అయిపోయింది.
ఇటు సైడ్ పారబెట్టినాక కడుతురు రాగును, కొద్దిసేపు నిలబడండి నీడకు.
సరే,
మా నాయన అయితే అక్కడ వాటర్ కడుతుండు, అక్కడ ఒక మడికి కడుతుండు, నేనైతే ఇక్కడ ఈ మడికి కడుతున్నా. ఎన్ని మళ్ళకేసిరు మొత్తానికి యూరియా ఈరోజు?
మూడు మూడు మళ్ళకు
పైన అటు సైడ్ రెండు మళ్ళు, దీని అవతల సైడ్ ఒక మడి, మూడు మళ్ళు.
అదొకటి, ఇది వేసేది నాలుగో మడి.
వేసేది నాలుగో మడ, అది నాయన కట్టేది కూడా వేయాలి. ఇది అయిపోయిన తర్వాత అది వేయాలి. ఈరోజు మినిమం ఒక ఐదు మళ్ళు వేసేటట్టున్నాం కదా.
నీళ్ళు వారబెడితే అన్నీ అయిపోతాయి.
వాటర్ వార పెడితే మీరు వేయడం ఫాస్ట్గా వేస్తారు, మేము వాటర్
తొందరనే అవుతుంది.
వాటరు
పెట్టేది కొద్దిగా లేట్ అవుతుంది. కొద్దిసేపు నీడకు నిలబడండి, చెమటలు వచ్చినాయి కదరా మీకు కొద్ది కొద్దిగా లైట్.
మందు పోసుకొచ్చుకుంటాం, మందు అయిపోయింది.
ఆ మందు తెచ్చుకుంటూ పోండి అంత లోపల. బోర్ దగ్గర వాటర్ తాగి మందు తీసుకొని రండి. సరిపోతుందా రెండు బకెట్లు? ఇక్కడ సరిపోతుందా? ఒక సైడు ఒక కాలువ సైడు రెండు బకెట్లు అయితే మస్తు అవుతుందా? అంటే మొక్కలు చిన్నగా ఉన్నాయి కదా.
కొంచెం కొంచెం వేస్తున్నాం సార్.
సరే, ఇక్కడ నీడకి పెట్టుకుని నీడ నీడ కూర్చో, ఇక్కడ నీడ ఒక దగ్గర వాటర్ వారినాక కడుతూ కానీ. నానా పారింది ఆరా చూడు, అది కాలువ కాలువ. ఒక్కసారి వేస్తే మడ అయిపోతుంది ఇక.
బావ అయితే మేత సొప్ప కట్ చేస్తుండు ఆవుల కోసం.